బులెటిన్లో breaking news చూస్తున్నాం. కాసేపట్లో మాజీ ఎంపీ విజయసాయిరెడ్డిని ED విచారణకు హాజరు కాబోతున్నారు. ఏపీ లిక్కర్ కేసులో Vijayasai Reddy స్టేట్మెంట్ ను ED అధికారులు రికార్డ్ చేయబోతున్నారు. గత ఏడాది మేలో money laundering చట్టం కింద విజయసాయిరెడ్డిపై ED అభియోగాలు నమోదు చేసింది. లిక్కర్ వ్యవహారంలో సిట్ నమోదు చేసిన కేసులో Vijayasai Reddy A5 గా ఉన్నారు. ఇప్పటికే 2 సార్లు సిట్ అధికారులు విజయసాయిరెడ్డిని విచారించారు. ఇవాళ మరోసారి విచారణకు పిలిచారు ED అధికారులు. విదేశాలకు నగదు తరలింపు, అక్రమ షెల్ కంపెనీల ఏర్పాటుపై విజయసాయిరెడ్డిని ED ప్రశ్నించబోతుంది. ఇక ఇదే కేసులో రేపు ఎంపీ మిథున్ రెడ్డిని విచారించబోతుంది ED. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, ఈరోజు Vijayasai Reddy స్టేట్మెంట్ ఎంత కీలకంగా మారబోతుంది అసలు?
మాధవి, AP liquor scam కేసులో ఒకసారి ED విచారణకు హాజరు కాబోతున్నారు మాజీ MP Vijayasai Reddy. Liquor scam case సంబంధించి Vijayasai Reddy వద్ద నుంచి స్టేట్మెంట్ రికార్డు చేయబోతున్నారు ED అధికారులు. మద్యం పాలసీ రూపకల్పన, కోట్ల రూపాయల అవినీతి మరొకసారి విజయసాయిరెడ్డిని ED విచారించబోతుంది. ముఖ్యంగా విదేశాలకు నగదు తరలింపు, అక్రమ షెల్ కంపెనీల ఏర్పాట్లపై కూడా ED విజయసాయిరెడ్డిని ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి కూడా ఏపీలో కొంత సంచలనంగా మారిన నేపథ్యంలో ED ఎంటర్ అవడం, ఆ తర్వాత పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు జరిగినట్టుగా ED అనుమానిస్తున్న నేపథ్యంలో కూడా మరొకసారి విజయసాయిరెడ్డిని ED అధికారులు విచారిస్తున్నట్టుగా చెప్పొస్తుంది. కాబట్టి ఈ రోజు విచారణలో Vijayasai Reddy వద్ద నుంచి ఎలాంటి సమాచారం సేకరించబోతున్నారు ఏంటన్నది కూడా ఉత్కంఠగా మారిన పరిస్థితి. ఇక రేపు మరొక వైసీపీ కీలక నేతను కూడా ఎంపీ మిథున్ రెడ్డిని కూడా విచారించేందుకు ఇప్పటికే ఆ ED అధికారులు నోటీసులు పరిశీలిస్తున్న నేపథ్యంలో ఈ రోజు Vijayasai Reddy వద్ద నుంచి ఎలాంటి సమాచారం సేకరిస్తారు, రేపు మిథున్ రెడ్డికి సంబంధించిన విచారణ ఏ విధంగా కొనసాగుతుంది, ఇక ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఎలాంటి అభియోగాలకు సంబంధించి కావచ్చు, ఎలాంటి ఆధారాలు ED వద్ద ఉన్నాయి, ఇంకా మిగతా అంశాలకు సంబంధించి Vijayasai Reddy దగ్గర నుంచి ఎలాంటి సమాచారాన్ని సేకరించబోతున్నది కూడా ప్రస్తుతానికైతే కీలకంగా మారినట్టుగా చెప్పుకోవాలి.
కిరణ్, అంటే ఇప్పటికే 2 సార్లు సిట్ అధికారులు విచారించారు. ఈ రోజు ED విచారణకు హాజరు కాబోతున్నారు. అంటే ఏ రకంగా ఎటువంటి ప్రశ్న సంధించే అవకాశం ఉంటుంది?
ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించి కూడా ఏపీఎల్లో ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఏర్పాటు చేసిన సిట్కి సంబంధించి కూడా అనేక అంటే ఈ కేసుకు సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి సంబంధించి కూడా అనేక కోణాల్లో దర్యాప్తు చేసిన నేపథ్యంలో తాజాగా ఇందులో పెద్ద మొత్తంలో ఆర్థిక లావాదేవీలు జరిగాయి. విదేశాలకి హవాలా రూపంలో కూడా మనీ ట్రాన్స్ఫర్ జరిగినట్టుగా ED ఆరోపిస్తుంది. కాబట్టి అందుకు సంబంధించిన సమాచారం, ఎందుకంటే ప్రతి కేసుకు సంబంధించి కొంత ఈ అక్రమ లావాదేవీల వ్యవహారానికి సంబంధించి కూడా పెద్ద మొత్తంలో చేతులు మారినప్పుడు, విదేశాలకు తరలించినప్పుడు ED ఆ కేసు విచారణ చేయడం మనం గతంలో పరిపాటిగా సాగుతున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ కేసుకు సంబంధించి కూడా పెద్ద మొత్తంలో షెల్ కంపెనీలు ఏర్పాటు చేశారు. హవాలా రూపంలో కూడా మనీ డ్రాయింగ్ జరిగినట్టు చెప్తుంది. కాబట్టి ప్రస్తుతానికి అయితే ED ఈ రోజు Vijayasai Reddy ని ఎలాంటి అంశాలను ప్రశ్నించబోతుంది, అతని వద్ద నుంచి ఎలాంటి సమాచారం సేకరించబోతుందో కూడా ఉత్కంఠగా మారింది.
Okay right, thank you Kiran.